బీసీ రిజర్వేషన్లు సాధించేదాకా పోరాటం ఆగదు – దాసరి ఉష. పెద్దపల్లి జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ దాసరి ఉష తెలిపారు కి రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలైన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడమే తమ ప్రధాన లక్ష్యమని, ఆ లక్ష్యం నెరవేరే వరకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు. గురువారం పట్టణంలోని అమర్ నగర్ చౌరస్తా వద్ద మహాత్మా జ్యోతిబాపులే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం బీసీ మౌన దీక్షను చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడిన దాసరి ఉష, బీసీలు తమ అంతర్గత బలాన్ని గుర్తించుకుని ఐక్యతను చాటాలని, గ్రామాల నుంచి ఢిల్లీ వరకు తమ గొంతును బలంగా వినిపించాల్సిన సమయం వచ్చిందని పిలుపునిచ్చారు. బై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం రాజకీయ ఒత్తిడి పెంచాల్సిన అవసరం ఉందని ఆమె పేర్కొన్నారు. కొన్ని వర్గాలు బీసీలగాలు బీసీల ఐక్యతను విచ్ఛిన్నం చెయ్యాలని ప్రయత్నిస్తున్నాయని విమర్శిస్తూ, బీసీలు తమ హక్కులను స్వయంగా సాధించుకునే శక్తిని నిరూపించుకోవాలని దాసరి ఉష పిలుపునిచ్చారు. ఉద్యమాన్ని గ్రామస్థాయి నుంచి ప్రతి గడపకూ తీసుకువెళ్లే క్రమంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా నల్లవేణి శంకర్, మహిళా కన్వీనర్గా సిరవేన స్వప్న, కన్వీనర్లుగా శైలేంద్ర కొమరయ్య యాదవ్, దెల్ల భూమేష్, గుడ్ల సమ్మయ్యలను, మీడియా ఇన్ఛార్జ్గా అబ్దుల్ మాలిక్ను నియమించినట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమానికి జిల్లా దళిత సంఘాల నాయకులు కూడా మద్దతు ప్రకటించారు. కార్యక్రమంలో బీసీ, ఎస్సీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ల సాధనకై మన తెలంగాణ రాష్ట్రంలో అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు అందరూ కలిసి బీసీ జాక్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ బీసీ జాయింట్ యాక్షన్ కమిటీలో భాగంగా మన పెద్దపల్లి జిల్లాలో కూడా ఇక్కడ కూడా కమిటీ కమిటీని ఏర్పాటు చేసుకొని ఇక్కడ కూడా బలపరచడం జరుగుతుంది. మరి మొన్న బీసీ రాష్ట్ర జేఏసీ ఆదేశాల మేరకు మూడు నెలల వాళ్ళు కార్యాచరణ నిర్వహిస్తే, మరి నేడు మౌన దీక్ష చేయమని చెప్పడం తెలియజే చేయమని తెలియజేశారు. మరి ఈ బుద్ధుని అష్టాంగ మార్గాలలో ఒకటైనటువంటి మార్గం మరి మౌన దీక్ష. ఎంతో మంది అనుకుంటారు ఆ సమస్యకి ఈ పరిష్కారం ఈ ప్రభుత్వం చేయాలి, ఆ ప్రభుత్వం చేయాలి అని చెప్పేసి, కానీ ఎన్నో వాటికి పరిష్కారం మనలోనే ఉంది అని చెప్పి ఈ మౌన దీక్షలో మనం అంతర్గతంగా పరి పరిశీలించుకున్నప్పుడు తెలిసేది.
బీసీల మందరం కూడా ఒక్కటై ఒక్క తాటి మీదకి వచ్చి నేడు గల్లీల నుంచి ఢిల్లీ వరకు మన వాయిస్ ని బయటకి తీసుకొని వస్తే ఎవరు చేయరు? ఏ ప్రభుత్వం చేయకుండా ఉంటది? తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసే తీరుతారు. కాబట్టి నేడు మనం ఏం చేద్దాం? అందరూ అంటారు, మరి ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఒక సినిమా తీసినప్పుడు ఒక హీరో ఉంటాడు, ఒక విలన్ ఉంటారు. మరి బీసీ జేఏసీకి బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లకి విలన్ ఎవరు అడుగుతారు? ఏ ప్రభుత్వం మీకు విలన్ అని అడుగుతున్నారు? దీని దృష్ట్యా నేను ఒకటే సమాధానం చెప్పాలనుకుంటున్నా. మన తమిళనాడు రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఉన్నాయి. మరి జయలలిత గారు, జయలలిత అమ్మగారు మరి ఏ ఒక్కరిని కూడా వీళ్ళు నా విలన్ అని చెప్పేసి ఎవరిని కూడా చూపెట్టలే. వీళ్ళే దానికి కారకులు, వీళ్ళు ఆపుతున్నారు అని చెప్పి చూపెట్టలే. ఆవిడ ఆ సమయంలోనే ప్రతి ఒక్క పార్టీని, కాంగ్రెస్ పార్టీ ముందుకొస్తే మీతోటి పొత్తు కట్టుకుంటాం, కానీ మీరు మాకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని అన్నారు. బీజేపీ పార్టీ ముందుకొస్తే మీతో కూడా పొత్తు కట్టుకుంటాం, కానీ మీరు మాకు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అని అన్నారు. ఆ విధంగా పొత్తులతోటి వాళ్ళ నేడు తెలంగాణ, నేడు తమిళనాడు రాష్ట్రానికి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు తీసుకొని రాగలిగారు. మరి నేడు మనము కూడా అక్కడున్న అధిష్టానం అందరికీ కూడా ఇవ్వాలనే ఉంది, అందరికీ కూడా ఇవ్వాలనే ఉంది అని ఎట్లా అంటున్నామంటే, నేడు B R S party, Congress party, B J P party, C P I party, అన్ని పార్టీలు కూడా మద్దతుగానే నిలుస్తున్నారు. ఎవ్వరు కూడా వ్యతిరేకించట్లేదు దీనికి. కానీ మన ఒత్తిడి సరిపోవట్లే. కాబట్టి నేడు చేయాల్సిన పోరాటం, రాజ్యాంగ పోరాటం ఏదైతే చేయాలో, ఏదైతే చట్టాల పరంగా పోరాటం చేయాలో ఆ పోరాటం జరుగుతూనే ఉంది. కానీ ఆ చట్టాల పరంగా పోరాటం చేసేది చేస్తూనే ఉన్నప్పుడు మరి మనం దానికి బలం ఎట్లా చేకూర్చాలి? ఎట్లా అంటే గల్లీలనే. అందుకనే నేను గల్లీలోకి ప్రతి ఒక్కరం రావాలి, ప్రతి ఒక్కరం కూడా మన బలాన్ని మనం చూయించుకోవాలి. మరి ఈ నలభై రెండు శాతం మన లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ల కోసం కొట్లాడుతున్నప్పుడు మరి ఏ పార్టీ వాళ్ళైనా కూడా, మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా ముందుకు రావాలి. మరి నేడు కుల సంఘాల వాళ్ళు వస్తున్నారు, మహిళా సంఘాల వాళ్ళు వస్తున్నారు, కార్మిక సంఘాల వాళ్ళు వస్తున్నారు, అదే విధంగా బహుజన సంఘాల వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. మరి వస్తున్న క్రమంలో నేడు మీకు అర్థమవుతుంది ఏ విధంగా రాజకీయాలతోటి మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. మన బీసీ బిడ్డలే, కానీ మళ్ళీ వెనకాల నుంచి ఒక దొర ఆపడం ఆపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మా అన్నలకి అక్కలకి అందరికీ కోరుకునేది ఏంది అని అంటే, మనందరం ఒకే వంశ బిడ్డలం, ఒకే జాతి బిడ్డలం. కాబట్టి అందరం కలిసి ప్రయాణం చేద్దాము. మళ్ళీ ఇంకో దొర చేతిలోకి మనం ఇప్పటి వరకు కూడా మనం ఈ ఎంపీటీసీ టికెట్లు, జెడ్పీటీసీ టికెట్లు మీకియా మీకియా అని చెప్పి భయభ్రాంతులకి గురి చేస్తారేమో. ఒకప్పుడు మనకి బీర్ బిర్యానీ వంద రూపాయలు అవి తాయిలాలుగా వాడేటోళ్ళు. నేడు ఎంపీటీసీ టికెట్లు, జెడ్పీటీసీ టికెట్లు తాయిలాలుగా వాడుతున్నారు. కానీ అవేవి కూడా ఇప్పుడు పని చేయవు. ఎందుకంటే బీసీలు అందరం కూడా మీరు మాకు ఇచ్చేదేంటి, మా టికెట్లు మేమే తెచ్చుకునే అంత శక్తి మాకు ఉన్నది అని చెప్పేసి నేడు ఈ బీసీ జేఏసీ ఏర్పాటు చేసి మా శక్తిని తెలియజేసుకోవడానికి ఈ దీక్షలు అన్ని కూడా, ఈ కార్యక్రమాలు అన్ని కూడా. మరి నేడు మన పెద్దపల్లి జిల్లాలో కూడా మన జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గా నల్లవేణి ఆ శంకరన్న గారికి ఇవ్వడం జరిగింది. అదే విధంగా మన జిల్లా మహిళా కన్వీనర్ గా అక్క సిరవైన అక్క సిరవైన స్వప్న అక్క గారికి ఇవ్వడం జరిగింది. అదే విధంగా యాదవ సంఘం నుంచి అందరు పెద్దలతోటి మాట్లాడి నేడు మన శైలేంద్ర కొమరయ్య యాదవ్ గారికి మన జిల్లా కన్వీనర్ గా యాదవ సంఘం నుంచి ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా బెల్లం భూమేష్ గారికి మన గాండ్ల తిలక తిలకల సంఘం వారితో మాట్లాడి వారికి కూడా ఈ జిల్లా కన్వీనర్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మన పూసవెర్ల పూసవెర్ల నుంచి మన గుడ్ల సమ్మయ్య గారికి ఈ జిల్లా కన్వీనర్ గా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా ప్రతి ఒక్క ఈ విధంగా ప్రతి ఒక్క సంఘం నుంచి ప్రతి ఒక్క సంఘ పెద్దలతోటి మాట్లాడుకొని ముందు ముందు ఇంకా ఎన్నో కమిటీలు ఏర్పాటు చేసుకొని ఈ కమిటీలని జిల్లా నుంచి గ్రామ స్థాయి, గ్రామ స్థాయి నుంచి గల్లీ స్థాయి, గల్లీ స్థాయి నుంచి గడప స్థాయి వరకు తీసుకొని వెళ్తూ ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక నాయకుడు వచ్చే విధంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని వెళ్తాము అని చెప్పి కోరుకుంటూ మరి ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క పెద్దలకి పేరు పేరున నా ధన్యవాదాలు, నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ అందరికీ జై బీసీ.